గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అది మామూలు కోడి కాదు. సంక్రాంతి బరిలో దిగేందుకు అనేక కసరత్తులు చేసి ప్రత్యర్థిని మట్టు పెట్టేందుకు రెడీగా ఉన్న కోడి. నమస్తే, welcome to Suman TV. మరోవైపు జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు అన్నీ తిని సిద్ధంగా ఉన్న కోడి పాపం అనుకోకుండా దారి తప్పి ఆర్టీసీ అధికారులు చేతిలో పడింది. ఇంతకీ ఆ కోడి కథ చివరకు ఏమైంది, ఎన్ని మలుపులు తిరిగింది, దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ఆర్టీసీ డిఎండి మల్లయ్య గారు. నమస్తే అండి.
నమస్కారం మేడం.
సార్, నిన్న కోడి ఇష్యూ సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో మనం చూసాం.
మంగళవారం రోజు
అసలు ఏం జరిగింది సార్?
మేడం, నా 3 డేస్ నుంచి వెళ్ళి ఎవరు రాలేదు, దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు రాలేదు. దాని పేపర్లో ఇచ్చి ఇట్లా వేలం వేస్తున్నామని చెప్పాము. వేలం మాత్రం వేయలేదు. జంతు సంరక్షణ కమిటీ వాళ్ళకు నిన్న మధ్యాహ్నం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఎక్కడ చూసారు సార్ మీరు ఆ పందెం కోడిని?
డిపోలో ఏదైతుందో దొరికింది. దాన్ని ఏదైతున్నా 3 రోజులు డిపోలో సెక్యూరిటీ దగ్గర దాన్ని మంచి రక్షణలో పెట్టి దానికి పుష్టికంగా ఉంచి దాని రక్షణ కాపాడిన మా సెక్యూరిటీ సిబ్బంది దాన్ని ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఇవ్వడం వల్ల చాలా మంది వచ్చారు. దానికి లాస్ట్ చివరికి ఏమైతుందంటే జంతు సంరక్షణ కమిటీ వాళ్ళకు వాళ్ళ యాక్ట్ ప్రకారం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది మేడం. నిన్న
ముందుగా కోడిని ఎవరు చూసారు సార్? అది సీట్లో లోపలికి వెనక్కి దాగి ఉందని మేము చూసాము.
బ్యాగ్ లో పెట్టి ఉండేది, అప్పటి వరకు ఏం సౌండ్ లేకుండా ఉండడం వల్ల దాన్ని మా ఆన్ డ్యూటీ లీడింగ్ ఎండ్ గారు చూసారు. చూసి సెక్యూరిటీ అవుతున్నో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానికి రాగానే ఇమీడియట్ గా ప్రెస్ వాళ్ళకి అందరికి ఎవరైనా దానికి సంబంధించిన ఎవరైనా ఉంటే రాగలరని చెప్తే ఎంతవరకు నిన్నటి వరకు కూడా ఎవరు రాలేదు. నిన్న మధ్యాహ్నం ఏదైతున్నదో దానికి జంతు సంరక్షణ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అందరి సమక్షంలో.
సార్, అది ఏ బస్సులో మీరు కనుగొన్నారు దాన్ని? ఎక్కడి నుంచి ఎటు వెళుతున్నారు? ఆ ప్రాంతం ఏంటి సార్?
0068 వేములవాడ టు వరంగల్ వెళ్ళే బస్సులో స్పెషల్స్ తిరుగుతున్నాయి. అప్పుడు వేములవాడ నుంచి బస్సులో ఆ బస్సులో కనుక్కోవడం జరిగింది. దానికి నిన్న సంబంధితులు నిన్నటి వరకు ఎవరు రాకపోయేసరికి ఏదైనా జంతు సంరక్షణ కమిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ జరిగింది. మా రూల్స్ ప్రకారం ఎక్కువ మేము డిపోలో ఉంచుకోవడానికి వీలు లేదు. అందుకనే మేము ఏదైతున్నదో పత్రిక ప్రకారంగా సంబంధితులు ఎవరైనా వస్తే రాగలరని తెలిపినా కూడా ఎవరు రాలేదు.
సార్, ఆ కోడిని మీరు వేలం వేద్దామని ముందైతే అనుకున్నారు.
ఆర్టీసీ పద్ధతి ప్రకారం అయితే ఇవ్వాలి. మళ్ళీ యాక్ట్ తెలుసుకునేసరికి కమిటీ డిసిజన్ తీసుకొని దాని వేలం రద్దు చేసి జంతు సంరక్షణ కమిటీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా ఇటువంటి జంతువులు ఏదన్నా మీ దగ్గరకు వచ్చినప్పుడు అవి మీ దగ్గర ఉండకూడదు రూల్స్ ప్రకారం. ముఖ్యంగా ఎలాంటి రూల్స్ ఉంటాయి సార్?
అదే మాకు ఇలా పెరిసేబుల్, నాన్ పెరిసేబుల్ ఐటమ్ ఉంటుంది. పెరిసేబుల్ ఐటమ్ ను ఏదైతుందో దాన్ని డిస్పోజ్ చేయాలి. నాన్ పెరిసేబుల్ ఐటమ్ మాత్రం టైం ఉంటుంది, దాన్ని ఉంచి దానికి వేలం వేస్తాం. పెరిసేబుల్ అయినా నాన్ పెరిసేబుల్ అయినా ఐటమ్ వేలం వేయబడుతుంది. దీనికి ఏదైతున్నో మళ్ళీ లాస్ట్ చివరి వరకు తెలుసుకునేసరికి ఏంటంటే జంతు సంరక్షణ కమిటీ వాళ్ళకు వాళ్ళు ముందుకు వచ్చారు తీసుకుంటామని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వేలం చేయలేదు.
సార్, పందెం కోడికి సంబంధించి మీరు ఒక ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. అది చూసి ఆ కోడి నాదే అంటూ ఒక యజమాని వచ్చినట్టుగా కూడా మాకు తెలుస్తోంది సమాచారం.
ఎవరు రాలేదు.
ఎవరు వచ్చారండి?
మా ముందుకు మా ముందు అయితే ఎవరు రాలేదు. బయట ఎవరెవరు అనుకుంటారు కానీ మా ముందుకైతే ఎవరు రాలేదు. నా కోడి అని ఎవరైతే మా దగ్గరికి డిపోకి ఎవరికి రాలేదు.
ముఖ్యంగా ఇన్సిడెంట్ కి సంబంధించి పై అధికారులు ఏం చెప్పారు సార్?
అందరితోనే కమిటీలో డిస్కషన్ చేసి జంతు సంరక్షణ కమిటీ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుందని నిర్ణయం వచ్చి నిన్న హ్యాండ్ ఓవర్ జరిగింది.
సాధారణంగా మనం విలేజెస్ లో చూడొచ్చు, సో ఈ బస్సులు ఎక్కినప్పుడు ఈ కోడి పిల్లల్ని కావచ్చు, మేక పిల్లల్ని కావచ్చు పట్టుకుని వెళుతూ ఉంటారు, రైట్? అలా తీసుకుని వెళ్ళొచ్చా? నిబంధనలు ఏం చెబుతున్నాయి?
లేదు, తీసుకుపోరాదు. ఎలాంటి ఇతరులకు హాని జరిగే ఎలాంటి జంతువులను కానీ పక్షులను కానీ తీసుకొని బస్సులలో తీసుకొని పోరాదు.
మరి ఆ కోడి ఎలా వచ్చింది సార్?
అది ఇది మరి ఎవరైతే ఉన్నదో దానికి కనబడకుండా బ్యాగ్ లో ప్యాక్ చేసి ఉంది. అప్పటి వరకు అది ఎక్కడ కూడా సౌండ్ చేయలేదు. వాటిని ఎవరైతే అలో చేయడానికి తెలుసు కాబట్టి ఎవరు చేయరు. ఏ కండక్టర్ కానీ డ్రైవర్ కానీ దాని అయితే తీసుకోవడానికి వీల్లేదు అందరి సమక్షంలో.
సో ఒకవేళ మీ ప్రకటన చూసి ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఆ పందెం కోడి నాదే అని చెప్పినట్లయితే హ్యాండ్ ఓవర్ చేస్తారా?
నేను నిన్న వాళ్ళు జంతు సంరక్షణ కమిటీ వాళ్ళకి ఇచ్చేసినాం మేడం.
సో అనుమతులు లేవు కాబట్టి ఏదైనా కేసులు పెట్టే అవకాశం ఉందా?
ఉంటుంది మేడం. ఎవరికైనా హాని అయితే జరగకుండా ఎవరు కూడా నష్టం జరగద్దు. ఏ ప్రయాణికుడు కూడా ఎవరు కూడా మేము ఫస్ట్ ప్రయాణికులకే ప్రయారిటీ ఇస్తాము. ఏదైనా కూడా ఎవరు కూడా తీసుకురాకూడదు బస్సులు.
Right, thank you so much sir. ఈ విషయానికి సంబంధించి మీరు స్పందించారు. Thank you very much.